అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. ఈ రోజు రాధాదేవి జన్మదినము. ఆమె గురించి చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. శ్రీకృష్ణుని ప్రియసఖి. ఎంతమంది గోపికలు ఉన్నా శ్రీకృష్ణుడు రాధాదేవిని తన స్వచ్ఛమైన మనసును చూసి ఇష్టపడతాడు. ఆమెనే ఆ ఇద్దరి ప్రేమ అనేది ప్రపంచం మొత్తం ఖ్యాతి చెందింది. అందరూ రాధాకృష్ణులు అనగానే ప్రేమ స్వరూపంగా భావించడం జరుగుతుంది. ఈ రాధ వీళ్ళిద్దరిది శరీరాలు రెండైనా సరే ఆత్మ ఒకటే అంటారు. ఇంకోటి ఏంటంటే బ్రహ్మ వైవేత్తిక పురాణం ప్రకారము రాధాకృష్ణుడు పెళ్లి చేసుకున్నారనేది ఉన్నది. అది నిజమా కాదనేది తెలీదు. ఈమె రాధ రాధ గురించి ఇది తక్కువ తెలుసు. ఎక్కువ శాతము రాధా కృష్ణుల మధ్యన జరిగినటువంటి ఆ ప్రేమ ప్రేమాయణమే బాగా తెలుస్తుంది. ఆ ప్రాచుర్యంలో పొందింది. అయితే ఏంటంటే అయాన్ అని ఒక అతను ఈ రాధని ఇష్టపడతాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటాడు అనమాట. ఇతను పూర్వజన్మలో విష్ణుమూర్తికి బాగా ఘోరమైన తపస్సు చేసి నాకు లక్ష్మి భార్య కావాలని అంటే విష్ణుమూర్తి వదులుకోలేడు కదా, అందుకని వచ్చే జన్మలో తన్ని ట్రాన్స్జెండర్గా పుట్టించి ఆ రాధాదేవిని పెళ్లి చేసుకునేటట్టుగా చేస్తాడు. కాకపోతే రాధా కృష్ణుల ప్రేమ ఎప్పటికీ నిలిచిపోయేది. ఎప్పటికీ ప్రేమించే కృష్ణుడు ఎప్పటికీ దాసుడే అయిపోయినాడు. ఆ రాధ కూడా లక్ష్మీ స్వరూపమే. ఈ జన్మల ఇలా ఈ ప్రేమ రూపంలో అతని ప్రేమ పొందడం జరిగింది, ఇతను ఆమె ప్రేమ పొందడం జరిగింది. మీరందరూ ఈ ప్రేమని అందరికీ పంచాలని కోరుకుంటూ ఓం శ్రీలింగ బసవేశ్వరాయ నమః.